Hi, hello, welcome back to our channel shamanthakamani vlogs welcome అండి. నైట్ నైట్ మేము బయలుదేరుతున్నామండి. టైం ఇప్పుడు వచ్చి 7 ఇలా అవుతుంది. బయటికి వెళ్తున్నాము. చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. మా ఊరు పక్క ఊర్లో అనమాట జాతర అవుతుంది అనమాట. యాత్ర చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మొత్తం చూపిస్తాను. చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. హాయ్ చెప్పు.
Hi, how are you?
యాత్రలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే 10 మందికి అనమాట వెళ్తుంది ఈ వీడియో అనేది. మా సైడ్ అయితే యాత్రలు ఇలాగా ఉంటాయండి. ప్రతి ఇయర్ కూడా ఇలాగే యాత్రలు ప్రతి ప్లేస్లో ఇలానే అవుతాయి అన్నమాట. ఊరికొక గ్రామ దేవత అనేది ఉంటుంది, ఊరికొక దేవుడు ఉంటారు ఆ ఊర్లో అనమాట. కంపల్సరిగా ఇలా యాత్ర అనేది జరుగుతుంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ముక్కుడు పోలమ్మ తల్లి అనమాట. ఈ తల్లికి ముక్కుడు పోలమ్మ తల్లి అంటారు. ఇక్కడ మన దసరా సీజన్లో అయితే ఈ టెంపుల్లో ఖాళీ ఉండదు. టెంపుల్ అంటే గుడి గట్ట ఏమి ఉండదండి, జస్ట్ ఇంతే ఇలానే ఉంటుంది. కానీ చాలా పవర్ఫుల్ అనమాట. భక్తులందరూ వస్తారు ఫ్రెండ్స్ ఇక్కడికి. కొత్త వెహికల్స్ కొన్ని వాళ్ళు, బైక్స్ కొన్ని వాళ్ళు ఇక్కడే వచ్చే ఓపెనింగ్ అనేది చేసుకుంటారండి. అంత ఫేమస్ అనమాట. ప్రతి ఇయరు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతుందన్నమాట యాత్ర. యాత్ర అంటే యాత్ర చుట్టుప్రక్కల గ్రామాల నుండి చాలామంది వస్తారండి. వచ్చి యాత్ర అంతా చూసుకొని ఎవరికి ఏం కావాలంటే అక్కడ ఇక్కడ తినేసి నైటు 2-3 వరకు అయితే ఉంటారండి, ఎర్లీ మార్నింగ్ వరకు. ఎందుకంటే ఇక్కడ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. బుర్రకథ అలాగే రికార్డింగ్ డ్యాన్సు అటువంటివి అయితే జరుగుతాయి కాబట్టి చాలామంది ఇంట్రెస్ట్గా చూస్తారు. మా విలేజ్ సైడ్ ఏంటంటే బుర్రకథ అంటే చాలా ఇష్టం. శివభాగవతం, బుర్రకథ ఇటువంటివి కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. దానివల్ల వచ్చి మార్నింగ్ వరకు అయితే చూసుకొని ఈ 5 డేస్ అనమాట ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. దగ్గర లోకల్ వాళ్ళు అయితే ఇంకా 5 డేస్ కూడా అక్కడే ఉంటారు.
అంత ఎంజాయ్ చేస్తారనమాట. చూసారు కదా, ఇవన్నీ బొమ్మలే ఫ్రెండ్స్, పిల్లల కోసం అనమాట. ఈ చివరి నుండి ఆ చివరి వరకు. ఇంతకు ముందు యాత్ర ఏంటంటే మొత్తం ఇదంతా మెయిన్ రోడ్ అండి. ఇప్పుడు మేము నడుస్తున్నవన్నీ మెయిన్ రోడ్డు. ఇది పాలకొండ రూట్ అనమాట. ఇటు నుండి పాలకొండ కొత్తూరు ఈ రోడ్ అంతా మెయిన్ రోడ్డు పక్కనే చూసారా ఎన్ని షాప్స్ అయితే పెట్టారు. అలాగే గుడి పక్కన కూడా ఒకప్పుడు అయితే గుడి పక్కన షాప్స్ అన్నీ ఉండేవి. నెక్స్ట్ ఆ సైడ్కి అనమాట joint wheel, break dance, dragon train ఇటువంటివన్నీ ఉండేవండి. ఇప్పుడు ఏంటంటే మొత్తం అనమాట తీసి లెఫ్ట్ సైడ్ పెట్టేశారు. ఓన్లీ షాపులు అనేవన్నీ ఇక్కడ పెట్టారనమాట. ఈ సిస్టమ్ కూడా భలేగా ఉంది. ప్లేస్ అడ్జస్ట్మెంట్ అనమాట అయ్యిందనమాట. ఇక్కడ చూసారా, మా పాపకి చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అంటే చేత్తో గోకుతున్నాను, వాళ్ళు నవ్వుతున్నారనమాట. ఇవన్నీ ప్లాస్టిక్ సామాన్లు అండి. 10 రూపీస్ 20 రూపీస్కి ఇలాగ ఇస్తారనమాట. కిడ్స్ వేర్ అండి. మా పిల్లలు అయితే కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవ్వు. ఈ డిన్నర్ సెట్స్ ఇవన్నీ అంటే ఆల్రెడీ వాళ్ళు వాడేసి ఉన్నాయండి. అందుకే మా పిల్లలు ఎక్కువగా ఏ యాత్రకి వెళ్ళినా బొమ్మలు కావాలని అడగరండి. వాళ్ళు ఆడే టైం కూడా అయిపోయింది, వద్దు మమ్మీ అనేస్తారు వాళ్ళేని, మనం కొందామన్నా సరే. ఇవి చూసారా, 2 కోడి పుంజులు. మేము చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం, మా అన్నయ్య నేను. మేము కూడా యాత్రకి వెళ్ళేటప్పుడు మా తాతయ్య మా డాడీ వాళ్ళు అయితే మాకు ఇవి కొనేసి ఇచ్చేవారు. నాకు ఇది చూస్తే మా చిన్న టైం అనమాట గుర్తొచ్చింది, ఎందుకు అందుకే వీడియో తీయాలనిపించింది. చూసారు కదా, యాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరండి శనగలు కొనకుండా వెళ్ళారు. శనగలు ఖర్జూరం కంపల్సరీ కొనుక్కుంటారు. ఈ నైట్ అంతా బుర్రకథ చూసుకొని చక్కగా నోట్లో బఠానీ గింజలు వేసుకొని తినుకుంటూ చూసుకుంటూ ఉంటారండి. బుర్రకథ అంటే మనకు తెలుసు కదా ఎంత కామెడీగా ఉంటుందో. ఇదిగోండి, ఇదే యాత్ర ప్లేస్ అనమాట. ఒకప్పుడు ఇదంతా ఫుల్గా ఉండేదండి. ఇప్పుడు తీసి రెండు వైపులుగా భాగించేశారనమాట. అటొక భాగం ఇటొక భాగం. ఇవన్నీ కీ చైన్స్ ఫ్రెండ్స్. ఎంట్రన్స్ అయితే కీ చైన్స్ ఉన్నాయి. మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే ఒక స్వీట్ షాప్ ఉంటుందండి. ప్రతి ఇయరు ఈ ఇయర్లో ఈ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఎక్కడ యాత్రైనా కంపల్సరిగా వీళ్ళు స్వీట్ షాప్ అనేది వెళ్తుందండి. ఈ స్వీట్ షాప్లో అప్పటికప్పుడే ప్రతి ఒక్క ఐటెం కూడా వాళ్ళే చేస్తారండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి, చేసి అక్కడే అమ్ముతారనమాట. చాలా బాగుంటాయండి. మేము వెళ్ళేటప్పటికి ఎక్కువ మంది జనాలు లేకపోవడం వల్ల దుమ్ము ధూళి ఎటువంటివి లేవు కాబట్టి చక్కగా తిన్నామన్నమాట. ఇక్కడ స్పెషల్ ఏంటంటే దారాక్ష ఇదేనండి, చాలా బాగుంటుంది దారాక్ష అయితే. నాకు ఇష్టమైన స్వీట్ అంటే అదే అనుకోవచ్చు, అంత ఇష్టం అనమాట. నేను ఏ యాత్రకి వెళ్ళినా సరే కంపల్సరిగా ఈ దారాక్ష అనేది కొనుక్కొని తింటాను ఫ్రెండ్స్. కప్ అయితే 20 రూపీస్. స్టార్టింగ్ అయితే మేము ఇక్కడ చూసారు కదా, చాట్ మీద పడ్డాము. స్టార్టింగ్ చాట్ అనమాట.
వేరంగా ఒకవైపు వండుతుంటారు, ఒకవైపు అయిపోతుంటాయండి. చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే వండుతున్నారు కదా. ఇగోండి దారాక్ష అనమాట. 20 రూపీస్ ఈ కప్ వచ్చి. టేస్ట్ మాత్రం అమోఘం అని చెప్పాలండి. నాకు అంత ఇష్టము, ఇప్పుడే కాదు చిన్నప్పటి నుంచి ఇది ఇష్టం. అంటే మనకి అంటే ఈ యాత్ర టైంలోనే మనకి ఈ స్వీట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఇంకా ఏ స్వీట్ షాప్లో కూడా మా సైడ్ అయితే దొరకదు ఫ్రెండ్స్. తిందామన్నా కూడా మాకు దొరకదు. అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేస్తామండి. చాటు, అలాగే మా పాప ఏమో పూరి కావాలి మమ్మీ అన్నది. ఇక్కడ టిఫిన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దూరం నుండి వస్తారు కదా, చెప్పాను కదా, దూరం నుండి వచ్చేవారికి అనమాట టిఫిన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇడ్లీ, పూరి, దోశ అటువంటివి కూడా ఉంటాయి. అప్పటికప్పుడే చేస్తారు ఫ్రెండ్స్. ఈ మిక్చరి, బాదుషా, అలాగే దారాక్ష, ఈ స్వీట్ ఐటమ్స్, కొన్ని ఐటమ్స్ అయితే అప్పటికప్పుడే చేస్తారు. కొంచెం హాట్ హాట్గా ఉంటాయి అన్నమాట, అందుకే అక్కడ టేస్ట్ అనిపిస్తాయి. ఇగోండి చాట్ అయితే అయిపోయింది. అలాగే దారాక్ష తినేసాం. మా వారైతే బాల్సులు తిన్నారు, బాల్స్ అండ్ విత్ జ్యూస్ అనమాట. ఇగోండి ఇక్కడ మా పెద్ద పాపకి పూరి కావాలన్నది, ఓకేలే అనేసి వాళ్ళ డాడీ అయితే పూరి తీసుకున్నారు. మా చిన్న పాపకి అడిగితే వద్దు మమ్మీ నేను మరి తిన్నా అనేసింది అనమాట. మా పెద్ద పాప అయితే ఇక్కడ పూరి తింటుంది చూడండి. అలాగే ఇక్కడ చాలామంది తింటారు ఫ్రెండ్స్ అంటే ఎవరెవరో వస్తారు కదా దూరం నుండి వచ్చిన వాళ్ళందరూ తింటారు. ఇగోండి స్వీట్ ఐటమ్స్ అయితే, ఇగోండి వాళ్ళ ఓన్గా చేసుకునే స్వీట్స్. ఓన్లీ స్వీట్స్ ఇవే చూపిస్తున్నాను అనుకుంటున్నారు ఏమో, కాదండి, ఈ షాప్ అన్నమాట అంత ఫేమస్ అను, అందుకనే మీకు స్టార్టింగ్ అనేది చూపించాను.
ఫ్రెండ్స్, యాత్రకైతే మేము ఇంకా అది కొన్ని అయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ తిన్నాము. తినిన తర్వాత కొంచెం ఇంకెక్కడెక్కడ ఏమున్నాయో చూసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకేదైనా ఫుడ్ ఐటమ్స్ ఉంటే తిందామనేసి. ఇక్కడ వెజ్, నాన్ వెజ్ అన్నీ ఉన్నాయండి. మరి చూద్దాం ఏది బాగుంటే. స్టేజ్ చూపిస్తాను చూడండి మీకు.
Mummy mummy corn తిందామా? కార్న్ మమ్మీ, కార్న్ అంటే అవును.
ఇగోండి స్టేజ్ ఇదే. ఈరోజు గ్రూప్ డ్యాన్స్ అంట. చాలా మంది జనాలు ఉంటారు ఫ్రెండ్స్, ఒకలాగా ఉండరు, మామూలుగా ఉండరు అనమాట. ఇవన్నీ వెజ్, నాన్ వెజ్ చూద్దాం, అలాగ వెళ్దాం రండి. ఇక్కడ మొక్కజొన్న పొత్తులు కాలుస్తున్నారు. ఇక్కడ ఏవో చిట్టి బూరెలు, చీకులు ఇలా.
చెవుట్లోనూ చూడండి భలే కనిపించాయి, కానీ పెట్టుకుంటే చెవులు అస్సలు బాగోవు ఫ్రెండ్స్, అంటే పడవు అనమాట. మరి ఇంకేం కాదు బాగోవంటే. మా పెద్ద పాపకు మాత్రం కావాలి మమ్మీ అంటుంది. తనకెందుకండి ఇప్పటి నుండి చెవులు కుట్లు జారిపోతాయి కదా, వద్దమ్మా అంటే అవే కావాలంటది, ఎంత చెప్పినా విందనమాట. చూసారు కదా ఇక్కడైతే బ్యాంగిల్స్ చెప్తున్నాను కదా, మా సైడ్ యాత్ర అయితే బ్యాంగిల్స్, మేకప్ సామాన్లు ఇవన్నీ ఉంటాయండి. చాలామంది బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నారు. 100 రూపీస్కి 3 సెట్లు, అంటే 3 డజన్లు అనమాట. ఇక్కడ దేవుడు ఫ్రేమ్స్ చూడండి బాగున్నాయి, నాకు నచ్చాయి అనమాట ఈ దేవుడు ఫ్రేమ్స్ అనేవి. ఈ చుట్టుప్రక్కల ఏ ఊరు యాత్ర అయినా కంపల్సరిగా వెళ్తుంటామండి. ఒక్కసారైనా వెళ్ళాలి, ఆ ఊరు వెళ్ళి చూసి వచ్చేయాలి, అంత ఇంట్రెస్ట్గా వెళ్తుంటాము. ఓన్లీ మా ఫ్యామిలీ అనమాట, మా వారు, నేను, నా ఇద్దరు పిల్లలు అలా వెళ్తాము, అలా తిరిగేస్తాము, తినేస్తాము, వచ్చేస్తాము అనమాట. అంత ఇంట్రెస్ట్ చూపిస్తాము అనమాట. యాత్ర అంటే అంత ఇష్టం మాకు. చూసారు కదా బ్యాంగిల్స్ భలేగా ఉన్నాయి, 100 రూపీస్ అంట ఫ్రెండ్స్. కానీ ఎందుకు ఇంటి దగ్గర ఆల్రెడీ అన్నీ ఉన్నాయి కదా అని తీసుకోలేదు, కానీ ముచ్చటగా ఉన్నాయి చూడడానికి. చూసారు కదా ఏవైనా 100 రూపీస్ అనంట, బాగా అనిపించాయి అనమాట ప్రైజ్. ఇంకా ఇక్కడికి వస్తే అన్నీ కిడ్ వేరేనండి. చూసారు కదా కిడ్స్వి బొమ్మలు, బుడగలు, బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. చెప్తున్నాను కదా ఇటు సైడ్ యాత్ర అంతా తీసి అటువైపు పెట్టడం, ఇదంతా చాలా ప్లేస్ కలిసి వచ్చిందండి. ఫ్రీగా కూడా ఉందన్నమాట. ఈసారి మాత్రం ఈ యాత్రలో ఒట్టి మొక్కజొన్న పొత్తులేనండి, స్వీట్ కార్ను, అందులో లైట్గా సాల్ట్, కారం, అలాగే లెమన్ అనమాట పిండిసిస్తున్నారు. ఎక్సలెంట్గా ఉంది టేస్ట్. చూసారు కదా ఈ బ్యాంగిల్స్ అయితే 100 రూపీస్ ఫ్రెండ్స్, బాగున్నాయి కదా. కాకపోతే ఎక్కువ రోజులు ఉండవండి, కొంచెం కలర్ అనేది షేడ్ అయిపోతాయి. ఈ పాములు చూడండి ఎలా ఉన్నాయో, చాలా భయంకరంగా కనిపిస్తున్నాయి. మా అమ్మకు ప్లాస్టిక్ పాము అన్న భయం అనమాట. తెలిసిన ఫ్రెండ్స్, చుట్టాలు, పక్క పక్క ఊరు చుట్టాలు, ఎక్కడో ఉండే ఫ్రెండ్షిప్ అనమాట. మనము ఎప్పుడు కలుస్తామో కలమో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి యాత్రలప్పుడు మాత్రం కంపల్సరిగా కలుస్తామండి. ఆ రోజు అయితే మేము చాలామందికి కలిసామన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మన వీధిలో ఉన్న వాళ్ళతో కూడా అంటే మన వీధిలో ఉండే వాళ్ళు కూడా అప్పటికప్పుడు కలుస్తామన్నమాట. ఇగోండి చూసారా, ఇక్కడైతే ఇగో ఈ చెర్రీ వాళ్ళు అనమాట వచ్చారు. మా పిల్లలు పరిగెట్టి వెళ్ళారు చెర్రీ దగ్గరికి. వీళ్ళది మా వీధి అని, వాళ్ళు మేము దగ్గర దగ్గరలోనే ఉంటాము. ఒకసారి చూసేసరికి వాళ్ళకి ఒక ఆనందం అనమాట. డైలీ వాళ్ళ ఇంటికి వెళ్తారు, వస్తుంటారు, కలుస్తారు. కానీ ఎక్కడో ప్లేస్లో ఒక్కసారి చూసేసరికి ఆనందం అనమాట. ఇగో ఈ చిన్న పాపకి బొమ్మలు కావాలంటుంది, బొమ్మలు కొనేసి ఇవ్వకపోతే నేను కదలను, అక్కడ నుండి రావట్లేదు. మేమైతే వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిసి అయితే ఇప్పుడు జాయింట్ వీళ్ళు బ్రేక్ డ్యాన్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. పిల్లలకైతే మా ఊర్లో అందరూ ఎత్తుకున్నారు. వీడియో ఎక్కువ లాంగ్ లెంత్ అయిపోతుందండి, అందుకనే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో చూడండి మేము ఏమేమి ఎక్కాము, ఏమేమి తిన్నాము, ఏదైతే చేసాము, ఏం మాట్లాడాము అనేవి. ఇది మెయిన్ రోడ్ కాబట్టి పిల్లలు కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, అందుకే ఆఫ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది ఫ్రెండ్స్, కంపల్సరిగా చూడండి, బాగుంటుంది. కొన్ని గేమ్స్ అయితే అక్కడ ఆడాము. అటు ఇటు అంటే ఆడిన తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది కదా, అటువంటివన్నీ వీడియోలో చూపిస్తాను అనమాట. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడైతే మేము అటు వెళ్ళాలి కాబట్టి ఓకే, బాయ్ ఫ్రెండ్స్.